Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు ఉసిరికాయలతోటి రసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయ రసము మంచి టేస్టీగా ఉంటుందండి. చలికాలంలో మనకు వచ్చే దగ్గు జలుబులను తగ్గించి ఇమ్యూనిటీ పవర్ పెంచి దగ్గు జలుబులను రాకుండా చేస్తాయి. అంతేకాదండి, ఈ ఉసిరికాయ రసము చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లోకి ఇక్కడ నేను 4 ఉసిరికాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే 2 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోనే నేను మరీ కొద్దిగా వాటర్ వేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు రసానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ రసానికి కొద్దిగా పల్చగా ఉండేటట్లే చూసుకోండి వాటర్ అనేది. ఈ విధంగా ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే అర టీ స్పూన్ వరకు కారము, రుచికి తగువైనంత ఉప్పు కూడా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ రసంని ఒక పొంగు వచ్చేంత వరకు మసిలించుకుందాం. ఈ టమాటాలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు మసిలించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రసం ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మరొక పక్కన పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా రాతిపూత కూడా వేసుకుందాము. అలాగే ఇందులోకి 5-6 కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని కూడా తుంపి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకుందాం. కరివేపాకు తొందరగా వేగుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగు కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మనము రసం మసులుతుంది కదా, ఆ రసంలోకి ఈ పోపుని వేసేసుకుందాం. పోపుని వేసేసుకొని ఈ రసంని మరొక 3-4 నిమిషాల పాటు మసలించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మసలించుకున్న తర్వాత చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ రసంతో తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోతుందండి. ఈ చలికాలంలో తప్పకుండా ఒకసారి ఈ ఉసిరికాయ రసము ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.